తెలంగాణ రైతులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు అయితే అందించింది. సంక్రాంతిలోగా ఈ రైతన్నలకు మాత్రమే ఈ రైతు భరోసా అమౌంట్ ఏదైతే ఉందో 12,000 రూపాయలను రైతుల ఖాతాలో జమ చేస్తామని ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అది ఏ బ్యాంకు ఖాతాలు ఉన్నవారికి వేస్తారు, అదేవిధంగా ఎంత భూమి ఉన్నవారికి వేస్తారు అనేది ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్క ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కన్ఫర్మ్గా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చిన్న సన్నకారు రైతన్నలకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు శుభవార్తనైతే అందించారు. వ్యవసాయ యోగ్యమైన భూములన్నింటికీ రైతు భరోసా పథకం వర్తిస్తుందని అయితే చెప్పారు. ఈ స్కీమ్ కింద ఎకరాకు ఏడాదికి 12,000 రూపాయలు ఇవ్వనున్నట్లుగా నిర్ణయం అయితే తీసుకున్నారు. జనవరి 26 నుంచి ఈ పథకం అమలు చేస్తామని అయితే పేర్కొన్నారు. గత ప్రభుత్వం ఏడాది 10,000 రూపాయలు ఇచ్చిందని అయితే ఆయన గుర్తు చేయడం అయితే జరిగింది. సంక్రాంతికి రైతు భరోసా నిధులు విడుదల చేస్తామని ప్రకటించిన తెలంగాణ సర్కార్ ఆ దిశగా స్పీడ్ అయితే పెంచింది. సాగులో ఉన్న భూములకే రైతు భరోసా, సంపన్నులకు ఉద్యోగులకు రైతు భరోసా ఉండదనే చర్చ అయితే జరుగుతుంది. ఈ నేపథ్యంలో కేబినెట్ సబ్ కమిటీ సమావేశమైంది. రానున్న అంటే ఇప్పుడు ప్రస్తుతం పడుతున్న ఏసాంగి పంటకు రైతు భరోసా అందజేసేందుకు ఖరారు చేయవలసిన విధానాలపై, నివేదికలో చేర్చాల్సిన అంశాలపై అయితే చర్చిస్తున్నారు. రైతు భరోసా కోసం తెలంగాణ అన్నదాతలు ఆశగా అయితే ఎదురు చూస్తున్నారు. సంక్రాంతి కానుకగా ఈ పథకం అమలు చేసేందుకు ప్రభుత్వం పూర్తిగా కసరత్తు అయితే చేస్తుంది. అయితే అసలైన రైతులకే ఆర్థిక భరోసా కల్పిస్తామని ప్రభుత్వం అంటుంటే రకరకాల కండిషన్లు పెట్టి రైతులకు పథకం డబ్బు అందకుండా చేస్తున్నారని బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. అసలు రైతు భరోసా అమలుకు ప్రభుత్వం పెట్టిన నిబంధనలు ఏంటి? బీఆర్ఎస్ ఆరోపిస్తున్నట్లు ఒక పంటకు మాత్రమే ఆర్థిక సాయం అందిస్తారా? కేబినెట్లో ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది హాట్ టాపిక్ అయితే మారింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం బేషరతుగా రైతు బంధు అయితే చెల్లించింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం అలా కాకుండా కొన్ని నిబంధనలు అయితే పెట్టాలని నిర్ణయించినట్లయితే సమాచారం. అందులో ప్రధానంగా సాగు చేసే భూములకి మాత్రమే రైతు భరోసా చెల్లించాలని, దాంతోపాటు ఎకరాల విషయంలో కొంత కటాఫ్ పెట్టాలని నిర్ణయించినట్లయితే తెలుస్తుంది. 7 నుంచి 10 ఎకరాల లోపు భూములు ఉన్న వారికి రైతు భరోసా చెల్లించాలని ప్రాథమికంగా నిర్ణయించినట్లయితే తెలుస్తుంది. గూగుల్ డేటా శాటిలైట్ ఆధారంగా సాగు విస్తీర్ణం లెక్కించేందుకు పలు కంపెనీల నుంచి డేటా అయితే సేకరిస్తుంది. అలాగే ట్యాక్స్ పేయర్స్, ప్రభుత్వ ఉద్యోగులను రైతు భరోసా అనర్హులుగా ప్రకటించాలని సూచనప్రాయంగా నిర్ణయించినట్లయితే తెలుస్తుంది. ఈ అంశంపై జనవరి 4 నుండి 8 లోపు జరిగే కేబినెట్ చర్చలో నిర్ణయించనున్నారు.
రైతు భరోసాకు కోతలు విధించేందుకు రేవంత్ సర్కార్ కుస్తీలు పడుతుందని మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్ అయితే అయ్యారు. రుణమాఫీకి షరతులు పెట్టి లబ్ధిదారులను తగ్గించారని ఆరోపించారు. రైతు భరోసా పథకానికి రైతుల నుంచి సెల్ఫ్ డిక్లరేషన్ తీసుకుంటారని ఆక్షేపించారు. మొత్తంగా సాగు చేసే వారికి రైతు భరోసా అందాలి. అసలైన రైతులకి ఆర్థిక సాయం అందించే ఆలోచన రేవంత్ రెడ్డి సర్కార్ ఉంటే రైతు భరోసా ఎగ్గొట్టేందుకు ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తుందని బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. మరి ప్రభుత్వం ఫైనల్గా కేబినెట్ భేటీలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాల్సి అయితే ఉంటుంది.